హలో హాయ్ నమస్తే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మనము ఇక్కడ ఈ వీడియోలో కనిపిస్తున్న ఈ ఎర్రబట్ట ఆవు ఏదైతే ఉందో దూడ, ఇవైతే ఆవులైతే అమ్మకానికి ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళైతే మీరు నెంబర్ పోతులూరే అనే ఒక పెద్ద ఆయనదైతే నెంబర్ ఉంది. ప్రతి వారానికి నెలకు ఒకసారి అయితే మేము ఆ ఆవుల గురించి వీడియోస్ తీయడం, అప్డేట్ ఇవ్వడం అయితే జరుగుతుంది. సో కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా కనుక పోతులూరయ్య ఫోన్ నెంబర్ అయితే నేను నెంబర్ అయితే మనకి ఈ వీడియోలో ఇస్తాను, డిస్ప్లే ఇస్తాను. కావాలనుకున్న వాళ్ళు అయితే నెంబర్కి ఫోన్ చేసి మాట్లాడి మీరు నచ్చితే కనుక తీసుకోవచ్చు. ఉట్టిగా అయితే ఫోన్ చేయకండి. ఆయన నెంబరు ఒక్కొక్కసారి కలుస్తుంటుంది, ఒక్కొక్కసారి కలవదు. ఎందుకంటే ఆయన మొత్తం అడవిలోనే ఉంటాడు కాబట్టి. ఆయనకి ఒక మూడు వందల ఆవులు, ఒక యాభై పాలపళ్ళ దూడలు, ఇలాగ చిన్న చిన్న సైజ్ అయితే ఆయన అయితే అమ్మరు. కావాలనుకున్న వాళ్ళైతే మీరైతే కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. సో తెల్లబట్ట ఆవులు కావచ్చు, ఎర్రబట్ట ఆవులు కావచ్చు, ఆ తర్వాత సేద్యానికి సంబంధించిన ఎద్దులు కావచ్చు, అంటే పాలపళ్ళ దూడలు ఒక సైజు మోతాదులు ఉన్నప్పుడు మాత్రమే వాటిని అయితే మరి అమ్ముతాడు. మరి చిన్న సైజులు ఉంటే కూడా అమ్మడు. ఇది కూడా పెంచుకోవడానికి ఆవులను మాత్రమే ఇస్తారు. మరి బయట మిగతా వాళ్ళకైతే ఇతనైతే అమ్మడం కానీ ఇవ్వడు. దీని అడ్రస్ ఈ ఇక్కడ మనం ఈ వీడియో తీస్తున్న అడ్రస్ ఎక్కడిదంటే తెలంగాణ రాష్ట్రం గద్వాల జోగులాంబ డిస్టిక్ ఐజం మండలం ఉప్పల గ్రామం శివార్లలో అయితే ఇతని ఒక మూడు వందల ఆవులు, ఒక యాభై ఎనభై పాలపళ్ళ దూడలు, అంటే ఒక దగ్గర దగ్గర ఒక నాలుగు వందల వరకు అయితే ఈయన దగ్గర అయితే ఆవులను అయితే పెంచి పోషించడం అయితే జరుగుతుంది. ఇతను ఏంటంటే ఒక యాభై ఆవుల నుంచి మొదలుపెట్టి ఇప్పుడు దగ్గర దగ్గర ఒక నాలుగు వందల ఆవుల వరకు అయితే పెంచడం అయితే జరిగింది. సో ఇతను ఏంటంటే అంటే అమ్మే వాళ్ళకి అమ్ముతూ ఉంటాడు. ఇతను ఒకవేళ ఎవరికైనా కనుక మీ మీ దగ్గర ఆవులు ఉండి ఒకవేళ కా పెంచాలి ఇతని దగ్గర వదిలితే కూడా ఇతను వాటిని పెంచి పెద్ద చేసి కూడా ఇస్తాడు. ఈ ఇతను అలా కూడా చేస్తాడు. ఇక్కడ ఉండే ఈ ఆవులకు వచ్చేసి పాలు అంటే మొత్తం కంప్లీట్గా దూడలకే వదిలేస్తారు వీళ్ళు. పాలు అంటే పాలు పిండి పాల మీద బిజినెస్ చేసే మైండ్ అయితే లేదు వీళ్ళది. ఎంతవరకు ఉన్నా ఆవులను పెంచాలి, పెంచి పోషించాలి. వాటిని రైతులకి ఆవు గోమాతకు సంబంధించిన ఎవరైతే పెంచుకోవాలి ఇళ్ళలో కావచ్చు, పొలాల దగ్గర కావచ్చు, వాళ్ళకి వరకు మాత్రం అమ్మడానికి అయితే ఇతనైతే సిద్ధంగా ఉన్నాడు. సో ఇవి వీటి ధరలు ఎలా ఉన్నాయంటే సైజుని బట్టి, ఆవు ఆవు సైజుని బట్టి కావచ్చు, లేకపోతే ఈతలను కావచ్చు, దానికి సంబంధించిన దూడల సైజుని లెక్కలు కాబట్టి దాని లెక్కల మీద బేస్ చేసుకొని అయితే ఇతనైతే అమ్మడం అయితే జరుగుతుంది. ఒక ఆవు వచ్చేసి ముప్పై వేలు ఉంటుంది, నలభై వేలు ఉంటుంది, యాభై వేలు ఉంటుంది. చెప్పలా చెప్పడానికి లేదు. ఎందుకంటే అది ఆవులను ఈతలను బట్టి, దాన్ని వయసుని బట్టి, దాన్ని ఏజ్ని బట్టి ఇదైతే రేట్లు అయితే ఉంటాయి. సేమ్ ఈ దూడలు కూడా అంతే. అంటే మనకి పది పదహైదు వేల నుంచి ధరల నుంచి చిన్న అంటే మరీ చిన్నవి కాకుండా ఓ మోతాదు సైజులు ఉన్నప్పుడు ఆ సైజు నుంచి అయితే ఒక పదహైదు నుంచి పది పదహైదు వేల నుంచి అయితే ధరలు అయితే స్టార్ట్ అవుతాయి. మనం ఇంత అని పర్టికులర్గా చెప్పలేము. అది మనం కావాలనుకున్న వాళ్ళు అతనితో మాట్లాడి కూడా మనం కన్విన్స్ చేసుకొని మా కావాలనుకుంటే కనుక మాట్లాడి తీసుకోవచ్చు.
ఇది కరెక్ట్గా మనకు తెలంగాణ బార్డరు, ఇటు కర్ణాటక, ఇటు రాయలసీమ, తెలంగాణ, ఇది మూడు రాష్ట్రాలకు సంబంధించిన బార్డర్లో ఉంటుంది. కర్నూలు నుంచి అయితే ఒక నలభై యాభై కిలోమీటర్లు వస్తూ ఉంటుంది. రాయచూరు నుంచి నలభై యాభై కిలోమీటర్లు వస్తూ ఉంటుంది. గద్వాల నుంచి నలభై కిలోమీటర్లు వస్తూ ఉంటుంది. ఏటిగడ్డకి అంటే దగ్గర దగ్గర మన తుంగభద్ర నదికి ఏటిగడ్డకి దగ్గర దగ్గర ఈ ఒక పది కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే ఈ ఆవులు అయితే నాలుగు వందల ఆవులు పైన ఉన్నాయి. ఇంకా నాలుగు వందల ఆవులు అయితే దగ్గర దగ్గర ఇతనైతే పెంచి పోషించడం, పెద్ద చేయడం అయితే జరుగుతుంది. సో ఈ పూతలూరు అయిన పెద్ద మనిషితోనైతే మన నెంబర్ అయితే డిస్ప్లే వీడియోలు ఇస్తాము. అతనికైతే ఊరికే అంటే రాత్రింబవళ్ళు అతను పని చేసుకుంటుంటాడు కాబట్టి ఎప్పుడు పడితే అప్పుడు ఫోన్ చేయక విసిగించకుండా కావాలనుకున్న వాళ్ళు రైతులు కావచ్చు, పెంచుకునే వాళ్ళకి మాత్రం అయితే ఖచ్చితంగా అయితే ఇవి సేల్ చేస్తాడు. కావాలనుకున్న వాళ్ళు అయితే చూసి తీసుకోవచ్చు. సో వీటికి ఏంటంటే కంప్లీట్గా అంటే పొద్దున్న తొమ్మిది గంటల నుంచి సాయంత్రం వరకు అడవికి వెళ్ళి అడవిలో ఉండే గడ్డి మేపుకొని వచ్చి తీసుకొచ్చి మళ్ళీ యథావిధిగా అక్కడ కట్టేస్తారు. ప్రాపర్గా ఇతను ఏంటంటే షెడ్ ప్లాన్ చేసుకోలేదు, ఇంత ఇన్ని ఇన్ని వాటికి షెడ్ అనేది పెట్టుకోలేదు. పర్టికులర్గా ఇతను ఏంటంటే ఒక గవర్నమెంట్ భూమి దగ్గర ఉంటున్నాడు. అతను ఓన్ ప్లేస్ అన్న అయితే షెడ్ వేసుకోవడానికి ఉంటుండే, లేదు కాబట్టి ఓపెన్ ప్లేస్లోనే ఇవన్నీ ఆవులను అయితే పెట్టుకుంటున్నాడు. అది చూస్తున్నారు కదా మీరు వీడియోలు అయితే కంప్లీట్గా. ఈ వీడియోలు అనేది ఏంటంటే మనం ఏంటంటే వారానికి కావచ్చు, నెలకి ఒకసారి మనం వీడియోలు అయితే అతని దగ్గర ఇంకా ఎన్ని ఆవులు పెంచాడు, ఈ ఆవుల ధరలు వారానికి కావచ్చు, నెలకు కావచ్చు, ఎంతవరకు ఎలా ఇస్తున్నాడు అనేది కూడా మనం అడగడం తెలుసుకోవడం అయితే జరుగుతుంది. సో అది కావాలనుకున్న వాళ్ళైతే మీరైతే నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. సో రైతులకు ఏంటంటే ఇప్పుడు ఒకవేళ ఇక్కడ ఈ ఆవుల దగ్గర ఉండే పేడ ఏదైతే ఉందో రైతులకు కూడా ఇచ్చేస్తాడు. అంటే ఒక ట్రాక్టర్కి నాలుగు వేలు ఐదు వేలు ఇలా పేడను బట్టి మాట్లాడుకున్న దాన్ని బట్టి కూడా ఆవులకి మన రైతులకైతే ఆ పేడ కావాలనుకుంటే పేడ కూడా ఇచ్చేస్తాడు. ఇక్కడ ఈ దూడ చూస్తున్నారు కదా ఈ వీడియోలో, ఈ ఆవులు ఆ సైజుకి వచ్చేంత వరకు కూడా వాటికి కంప్లీట్గా అంటే వీళ్ళు పాలు పిండి పాలు బయటకు అమ్మాలి అనే ఆలోచన లేదు. అవి పెరిగి ఎంత పెద్ద అయ్యేంత వరకు ఆ ఆవు పాలు ఇచ్చేంత వరకు ఆ దూడలకే వదిలేస్తారు ఆ పాలని. అవి సాయంత్రం రాగానే ఇంకా మొత్తం అంతా పాలు అవి దూడలు తాగేసేసుకుని సృష్టిగా ఉంటాయి అంతే. ఇంకా కంప్లీట్గా ఏంటంటే అడవికి వెళ్ళి ఆవులు వేస్తూ ఉంటాయి. చిన్న దూడలు ఒక యాభై ఎనభై ఏమో చిన్న దూడలు ఒక చిన్న కొట్టం ఉంది, ఆ కొట్టంలో షెడ్యూల్ అయితే ఉంటాయి. అదే ఫ్రెండ్స్, ఇది మనం వీడియోకి సంబంధించినది, ఈ వారానికి సంబంధించిన ఈ వీడియో మనమైతే అప్డేట్ అయితే ఇస్తున్నాం. మళ్ళీ నెక్స్ట్ మంత్ మళ్ళీ ఒక రెండు వీడియోలతో మళ్ళీ మీ ముందుకు ఆవులకు సంబంధించిందంటే వీడియో తీసుకొని వస్తాను. ఎందుకంటే ప్రతి నెలకి అసలు అతని దగ్గర ఎన్ని ఆవులు అంటే పుడుతున్నాయి, ఎన్ని పెంచుతున్నాడు, ఆ తర్వాత ఆవుల ధరలు కూడా ఎలా ఉంటున్నాయి అనేది కూడా మనం తెలుసుకోవడం అయితే జరుగుతుంది. దానికి సంబంధించిన వీడియో అయితే తీస్తున్నాము, చేస్తున్నాము. సో ఇక్కడ ఎర్రబట్ట ఆవులు కావచ్చు, పలబల్ల దూడలు కావచ్చు, దేశీ ఆవులు, ఒంగోలు జాతి ఆవులు, వీళ్ళ దగ్గర రకరకాలుగా అయితే ఆవులు అయితే ఉన్నాయి.
కావాలనుకున్న వాళ్ళైతే అతని నెంబర్కి కాల్ చేయొచ్చు. బట్ టైంపాస్కి అయితే చేసి కాల్ చేసి ఊరికే అతన్ని విసిగించొద్దు. ఎందుకంటే అతను ఎక్కడెక్కడ పనిచేసి వస్తుంటాడు, రాత్రిలో అతనికి కరెంట్ ఉండదు, అతను ఎక్కడో అడవిలో ఉంటాడు, కరెంట్ ఉండదు, వాటర్ ఉండదు. ఎక్కడో ఏదో బావి నుంచి అక్కడ వాటర్ తెచ్చుకొని అక్కడ ఏదో వండుకొని తిని ఆ ఆవుల దగ్గర కాపలాగా రాత్రి బావులు వాటి ఈ నాలుగు వందల ఆవులకైతే అతను ఒక్కడే ఉంటాడు చూసుకుంటూ. సో ఈ వీటన్నిటికీ ఆవులందరికీ మళ్ళీ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఒక పది మంది మాత్రం మొత్తం అంతా సెక్యూరిటీగా ఉంటారు వాళ్ళకి, ఈ ఆవులకి. ఎందుకంటే అడవికి తీసుకెళ్ళి అక్కడ నుంచి మేపుకొని రావడం, కట్టేయడం, చూసుకోవడం, సో ఇలాంటివన్నీ చూసుకుంటుంటారు. మ్యాక్సిమం అయితే వీటికి ఎలాంటి రోగాలు రావు. ఇన్ కేసు ఏమైనా చిన్న చిన్న చితక రోగాలు వస్తే కూడా అక్కడే వీళ్ళు నయం చేసుకోవడం, దానికి ఏదో సార్ట్అవుట్ చేసుకోవడం అయితే జరుగుతుంది. సో రైతులకి ముఖ్యంగా నేను చెప్పొచ్చేది ఏంటంటే, ఒంగోలు జాతి ఆవులు ఎద్దులు కావాలి ఏదైనా కావాలంటే కనుక మార్కెట్తో కంపేర్ చేస్తే కనుక ఇక్కడైతే మనకు అక్కడికి ఇక్కడికైతే వేరియేషన్ తక్కువ అయితే ఉంటుంది. కాకపోతే ఏంటంటే మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు దాన్ని బేస్ చేసుకుని ఆ డిస్టెన్స్ని బట్టి మీకు ఒకవేళ అమౌంట్ తక్కువ అవుతుందేమో కానీ మార్కెట్తో పోలిస్తే ఇక్కడ ఇతనితో మాత్రం కొంచెం తక్కువనే వస్తాయి. రెండోది ఏంటంటే ఇతను పెంచే విధానం కూడా కంప్లీట్గా పచ్చిగడ్డి బయటకు అడవిలోకి తీసుకెళ్ళి ఆవులను మేపడం ఒకటైతే, ఈ ఆవు దూడలకు సంబంధించింది కూడా వీళ్ళు మళ్ళీ పాలు పిండి పాలు వాటికి ఇచ్చి ఇవ్వక కూడా ఏమి ఉండదు. కంప్లీట్గా అవి పాలు తాగి బతుకుతుంటాయి కాబట్టి చాలా పుష్టిగా మంచిగా ఉంటాయి అనేది ఒకటి ఇతను చెప్పేది మంచి మాట. సో కావాలనుకున్న వాళ్ళైతే మీరైతే ఈ నా నెంబర్కి అయితే ఫోన్ చేయండి. సో అడ్రస్ అయితే ఇదే చెప్పాను కదా, గద్వాల జోగులాంబ డిస్టిక్ ఐజ మండలం ఉప్పల గ్రామం శివార్లలో ఇతనైతే ఉంటాడు. కావాలనుకున్న వాళ్ళైతే వచ్చి తీసుకెళ్ళిపోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. అదే ఫ్రెండ్స్ వీడియోలకు సంబంధించిన గోమాతలకు సంబంధించింది. సో కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేసి మాట్లాడండి. రకరకాలుగా ఉన్నాయి వీళ్ళ దగ్గర, అంటే ఆవులకు సంబంధించింది నల్ల ఆవులు కావచ్చు, తెల్ల ఆవులు కావచ్చు, ఎర్ర ఆవులు కావచ్చు, ఒంగోలు జాతి ఆవులు కావచ్చు, దేశీయ ఆవులు కావచ్చు. ఏది ఏమైనప్పటికీ ఇతను ఏంటంటే ఓన్లీ పెంచుకోవడానికి, ఇంట్లో మన ఇళ్ళల్లో పెంచుకోవడానికి, ఆ తర్వాత రైతులకైతే సేద్యం కొరకు కావచ్చు, ఇలా దాని కొరకు మాత్రం అమ్ముతాడు తప్ప మళ్ళీ మిగతా వాటికైతే అసలు ఇవ్వడు. సో ఒకవేళ మీరు అలాంటి ఆలోచనలు ఉంటే మీరు లైట్ తీసుకోవడం బెటరు. సో అది ఫ్రెండ్స్, పేడ కూడా కావాలంటే కూడా రైతులకు కూడా పేడ కూడా ఉంటుంది ఇక్కడ. ట్రాక్టర్ ట్రిప్కి ఇంత అని ఉంటుంది, అది మాట్లాడుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇది పక్కన ఉన్న రైతులకు కావాలనుకుంటే కూడా. ఫ్రెండ్స్ ఒకవేళ మనము మళ్ళీ నెక్స్ట్ వారము మళ్ళీ ఒక రెండు వీడియోలతోనో ఒక వీడియోతో మళ్ళీ వస్తాను. అలా వారం వారానికి మన ఆవులకు సంబంధించింది అయితే ఈ పెద్ద ఆయన మన పోతులూరయ్య దగ్గర నుంచి ఒక వీడియో అయితే మనకు అప్లోడ్ అయితే చేద్దాము. ఎందుకంటే ఆవులు ఎలా ఉన్నాయి, ధరలు ఎలా ఉన్నాయి, వాటి ఆరోగ్యం ఎలా ఉంది, దానికి సంబంధించిన అయితే వీడియో అయితే తీస్తుంటాం. మన ఛానల్ అయితే వాచ్ చేస్తూ ఉండండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you, thank you.